ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఎలక్షన్లో సాయి శంకర్ నేత్రాలయం వద్ద ఉన్నాం. ఈ యొక్క సాయి శంకర్ నేత్రాలయం వద్ద ఇటీవల కాలంలో ఏదైతే కాకినాడకు చెందిన శ్రీ సూర్య కంటి ఆసుపత్రి అలాగే ఏఎల్ఐ ఫౌండేషన్ వారి సౌజన్యంతో ఈ యొక్క సాయి శంకర్ నేత్రాలయం వారి హాస్పిటల్ నందు I camp నిర్వహించడం జరిగింది. దీనికి సుమారు ఒక 10 రోజుల పాటు మైక్ పబ్లిసిటీల ద్వారా నియోజకవర్గంలో ప్రజలందరికీ కూడా పిలుపునివ్వడం జరిగింది. దీనికి సంబంధించి 9 గంటలకు ప్రారంభమైన ఈ యొక్క I camp సుమారు ఇప్పటికే 300 మంది పైగా టెస్టులు చేయించుకున్నారు. వాళ్ళకి ఆపరేషన్స్కి సంబంధించి ఎవరైతే మేనేజ్మెంట్ చేస్తారో ఆయన ఉన్నారో, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
నమస్కారం అండి. శ్రీ సూర్యకంఠ ఆసుపత్రి మరియు ఏఎల్ ఫౌండేషను మరియు ముఖ్యంగా శంకర్ నేత్రాలయ సౌజన్యంతో ఈ ఉచిత మెగా క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది ఏలేశ్వరంలో. దీనికి శంకర్ నేత్రాలయ నాగేశ్వరరావు గారు ఎంతో సహకరించి ఈరోజు ఇంచుమించు 300 మందికి ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించడం అవుతున్నది. ముఖ్యంగా చాలామంది మన అవయవాల ప్రధాన నేత్రం గురించి పెద్దగా ఎవరు పట్టించుకోరు. కానీ షుగరు, బీపీ ఇలాంటివి వచ్చినప్పుడు షుగర్ ఎక్కువైపోయిందని షుగర్ ట్యాబ్లెట్ వాడతారే తప్ప అది నేత్రంలో ఉన్న ప్రాబ్లం వల్ల కూడా షుగర్ పెరుగుతున్న అవేర్నెస్ కలిగించడం కోసం ఆ యొక్క బాధ్యత, ఆ ఇది వాళ్ళకి అవగాహన చేయడం గురించి ఉచిత నేత్ర శిబిరం ఏర్పాటు చేయబడింది. ఈ ఉచిత నేత్ర శిబిరంలో వచ్చిన ప్రతి వాళ్ళకి ఉచితంగా కంటి వైద్య పరీక్షలు చేసి తర్వాత మా కాకినాడ శ్రీ సూర్యకాంత వారికి ఎవరికైనా ఆపరేషన్లు అవి పడించడంతో కాకినాడ మా సూర్యకంటి ఆసుపత్రికి తీసుకెళ్ళి మేము అక్కడ తగు చికిత్స చేసేదాము. దానికి మా ఫౌండరు సూర్య రాంప్రకాష్ గారు మా ఆసుపత్రిని ఎంతో అత్యాధునికంగా వెరీ మోడర్న్ థియేటర్స్ తోటి, మనకు ఆంధ్రాలో తెలుసు ఎల్వి ప్రసాద్ ఎంత స్టాండర్డ్లో ఉంటుందని, అంత స్టాండర్డ్స్ ఉన్న ఏకైక ఆసుపత్రి మన కాకినాడలో మా ఏఎల్ ఫౌండేషన్లో ఏర్పడిన శ్రీ సూర్యకంఠ ఆసుపత్రి. మరియు మా దగ్గర ఉన్న డాక్టర్స్ కూడా ఎల్వి ప్రసాద్లో ట్రైనింగ్ అయ్యి వచ్చిన ఆ డాక్టర్సేనే తగు చికిత్స నిర్వహించబడుతుందని ఇందు మూలంగా తెలియజేస్తున్నాము. ప్రస్తుతం మా CEO గారు మా పక్కన ఉన్నారు. ఆయన తదుపరి ఆయన యొక్క ఉద్దేశం తెలియపరిచారు.
ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఏదైతే శ్రీ సూర్య హాస్పిటల్స్ ఉన్నాయో కాకినాడ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క శంకర్ నేత్రాలయం సౌజన్యంతో ఈ ఏలేశ్వరంలో ఈ I camp ప్రారంభించడం జరిగింది. అలాగే ప్రతి గ్రామంలో కూడా ఐ క్యాంపులు పెట్టడం, ఈ యొక్క కంటికి సంబంధించిన వ్యాధులకు సంబంధించి ఏవైతే ప్రజలకు తెలియనివి ఉన్నాయో వాటిపై అవగాహన కూడా ఈ యొక్క ఐ క్యాంపుల ద్వారా తెలియజేయడం కూడా జరుగుతుందని చెప్పేసి తెలిపారు. అలాగే ఇప్పుడు మనం ఈ యొక్క శంకర్ నేత్రాలయం డాక్టర్ అన్సూర్ నాగేశ్వరరావు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, వాళ్ళ ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడానికి గల కారణం?
గత 25 సంవత్సరాల నుంచి ఏలేశ్వరం గ్రామంలో సాయి శంకర్ నేత్రాలయం ఆధ్వర్యంలో ఎన్నో వేల మందికి కంటి ఆపరేషన్ చేయడం జరిగింది. అనేక లక్షల మందికి కంటి వైద్య శిబిరాలు పెట్టి ఈ కంటి మీద అవగాహన, వాళ్ళ షుగరు, బీపీ ఇటువంటి వల్ల కంటిలో వచ్చే మార్పులు, వాటి మీద అవగాహన శిబిరాలు చాలా చేయడం జరిగింది. అందులో భాగంగానే కూడా ఇప్పుడు ఈరోజు Shri Surya eye care foundation, AL foundation వారి ఆధ్వర్యంలో సంయుక్తంగా మేమిద్దరం నిర్వహించి జనాలకి ఇంకా అవేర్నెస్ తీసుకుని వచ్చి కంటి మీద వాళ్ళకి ఇప్పుడు ఈ రోజుల్లో నవేడేస్ ఆ కంటికి చాలా అశ్రద్ధ చేయడం జరుగుతుంది. ఆ అశ్రద్ధ చేయడం వల్ల దృష్టి లోపాలు పెరగడం, అనేక అతర అంధులుగా తయారవడం, ఇలాగ రకరకాల చిన్న నలక పడితేనే నెల రోజులు వారం రోజులు ఉంచుకుని క్లినిక్ వస్తున్నారు. అలాంటిది కాకుండా వీళ్ళని కంటి మీద పూర్తి అవగాహన రప్పించేందుకు మన సూర్య I care AL foundation ఆధ్వర్యంలో మరియు సాయి శంకర్ నేత్రం ఏలేశ్వరం వారి ఆధ్వర్యంలో కూడా 300 మందికి పైగా ఈరోజు కంటి పరీక్షలు నిర్వహిస్తున్నాం. వాళ్ళందరికీ పూర్తి ఉచితంగా చేస్తున్నాం. అలాగే అర్హులైన వారికి కూడా కొంతమంది పేదవాళ్ళకి కూడా కొంతమందికి కళ్ళజోళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అలాగే కంటి ఆపరేషన్ నిమిత్తం పేదరికంతో బాగా దిగువగా ఉన్న వాళ్ళందరికీ కూడా ఉచితంగా చేస్తారు. అలాగే అందులో అన్ని విధాలు కూడా పేషెంట్స్కి హై క్వాలిటీ ఎక్విప్మెంట్తో కూడా అక్కడ నిర్వహించడం జరుగుతుంది. దాని ద్వారా కూడా మన ఈ చుట్టుపక్కల AL foundation Surya eye care వారి ఆధ్వర్యంలో ఈ కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం వీళ్ళ ప్రజలందరూ కూడా దాన్ని సద్వినియోగం చేసుకుని ఏమైనా ఐ ప్రాబ్లమ్స్ వచ్చి మా ద్వారా మేము అక్కడ ఆపరేషన్ చేయడం జరుగుతుంది.
అంటే ఇక్కడేనా ఇంకా వివిధ ప్రాంతాల్లో ఈ యొక్క ఐ క్యాంపులు ఏర్పాటు చేసే అవకాశాలు ఉన్నాయి?
రానున్న రోజుల్లో సూర్య I care AL foundation వారు రాంప్రకాష్ గారు ఆధ్వర్యంలో ఈ చుట్టుపక్కల 4 నియోజకవర్గాలు జగ్గంపేట, ప్రత్తిపాడు, రంపచోడవరం ఇలాగ అనేక చుట్టుపక్కల వందలాది గ్రామాలు ఉన్నాయి. 7-8 మండలాలకు పైగా ఉన్నాయి. ఈ ఏలేశ్వరం ముఖద్వారం చుట్టుపక్కల 200 గ్రామాలపై ఇక్కడ హెడ్ క్వార్టర్గా ఏలేశ్వరం ఉంటుంది. కాబట్టి మేము దీన్ని బేస్ చేసుకుని ఇంకా ముందు ముందు ఇతర పల్లెటూళ్ళలో కూడా ఇంటీరియర్కి వెళ్ళి కూడా చాలా క్యాంపులు నిర్వహించాలని మేము అనుకున్నాము. అదేవిధంగా ఇప్పుడు ఎలాగైతే నిర్వహిస్తామో అదేవిధంగా కూడా మేము చుట్టుపక్కల ఎన్ని 200 గ్రామాల్లో కూడా మేము తిరిగి ఆల్రెడీ 25 సంవత్సరాల నుంచి పర్యటన చేసి క్యాంపులు పెట్టి ఉన్నాం. అలాగే మళ్ళీ ఈ విధంగా మేము వాళ్ళ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మేము కూడా వేరే వేరే క్యాంపులు నిర్వహించడానికి సన్నద్ధమయ్యాం.
Thank you sir, thank you. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం కేవలం కంటి వ్యాధులను పరీక్ష చేసి ఆపరేషన్లు, అలాగే కళ్ళజోళ్ళు వీటి కోసమే కాకుండా అసలు కంటి సమస్యలు ఎందుకు వస్తాయి వాటిపై కూడా అవగాహన కల్పించడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇంకా అనేక గ్రామాల్లో ఈ యొక్క ఉచిత నేత్ర చికిత్సా శిబిరం కూడా ఏర్పాట్లు శ్రీ సూర్య హాస్పిటల్స్ అండ్ సాయి శంకర్ నేత్రాలయం ఆధ్వర్యంలో ఏఎల్ ఫౌండేషన్స్ వారి సౌజన్యంతో ఈ యొక్క కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పేసి డాక్టర్ తెలపడం జరిగింది. అలాగే ఈ యొక్క హాస్పిటల్కి సంబంధించి CEO ఎవరైతే ఉన్నారో ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈ యొక్క కార్యక్రమాలు ఎప్పటి నుండి ఏర్పాటు చేస్తున్నారు, మీ హాస్పిటల్కి వస్తే జరిగే లాభాలు వీటన్నింటి గురించి, అలాగే మీరు ఇంకా ఎన్ని క్యాంపులు నిర్వర్తిస్తారనే దాని గురించి కూడా తెలపండి సార్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రామ్ ప్రకాష్.
ఏఎల్ ఐ ఫౌండేషన్ మరియు శ్రీ సూర్య కంటి ఆసుపత్రి ఒక మంచి ఆశయంతో కాకినాడ బారుగుండందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ హాస్పిటల్ ముఖ్య ఉద్దేశం ఏమనగా మాతృప్రేమతో కూడిన కంటి వైద్యాన్ని అందరికీ అందుబాటులో అందజేయాలని ఒక మంచి సంకల్పంతో ఏర్పాటు చేయడం జరిగింది. అడ్వాన్స్డ్ లామినార్ ఎయిర్ఫ్లో మాడ్యులర్ థియేటర్స్తో అత్యాధునిక వరల్డ్ క్లాస్ ఆప్థాల్మిక్ ఎక్విప్మెంట్తో మన కాకినాడ భానుగుడి 50 బిల్డింగ్స్ నందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఏఎల్ఐ ఫౌండేషన్ మరియు శ్రీ సూర్య కంటి ఆసుపత్రి నిర్వహణలో శ్రీ సాయి శంకర నేత్రాలయ డాక్టర్ నాగేశ్వర గారి సహకారంతో ఏలేశ్వరం చుట్టుపక్కల గ్రామ ప్రజలకు అంధత్వ నిర్మూలన కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సుమారుగా 300 మంది ప్రజలు ఇప్పటికీ వచ్చి కంటి పరీక్షలు నిర్వహించుకోవడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో అవసరమైన వాళ్ళకి కళ్ళద్దాలు కూడా మన లయన్స్ నుంచి మన లయన్స్ పెద్దలు ఇస్తామని చెప్పారు. అలాగే ప్రజలకు ఎవరికైతే పేదవారు ఉన్నారో వాళ్ళ అవసరమైన వాళ్ళకి కంటి చికిత్సలు కూడా మా ఫౌండేషన్ తరపున నిర్వహించడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఏదైతే టెక్నాలజీ పెరిగిపోయింది, లేజర్ ఆపరేషన్స్ కూడా వస్తున్నాయి, అవి కూడా మీకు అందుబాటులో ఉన్నాయంట.
కాకినాడలో మన మధుర అరవింద్లోకి వెళ్ళినా, ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్ హైదరాబాద్ వెళ్ళినా, ఒక వెస్ట్రన్ కంట్రీస్లో USA లాంటి కంట్రీస్లో జరిగే అత్యాధునిక కంటి పరీక్షలు, కంటి ఆపరేషన్లు అన్నీ కూడా ఇప్పుడు మన శ్రీ సూర్య కంటి ఆసుపత్రి కాకినాడ నందు నిర్వహించడం జరుగుతుంది. ఇది అందరికీ అందుబాటు ధరలో అందరికీ నిర్వహించడం జరుగుతుంది.
ఇంకా ఉచిత ఐ క్యాంపులు ఎన్ని పెట్టాలి, ఎక్కడెక్కడ పెట్టాలని అనుకుంటున్నారు?
మా ఏఎల్ ఐ ఫౌండేషన్ ముఖ్య ఉద్దేశం అనగా అంధత్వ నిర్మూలనకి మేము కృషి చేస్తున్నాము. ఈ మన కాన్స్టిట్యున్సీ ప్రత్తిపాడు, జగ్గంపేట, అలా చుట్టుపక్కల కాన్స్టిట్యున్సీలో కూడా రేపొద్దున్న P4 అని చెప్పి మన గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఒక ప్రోగ్రాం ఉంది. ఆ ప్రోగ్రాంతో కూడా కలిసి వివిధ నియోజకవర్గాల్లో గవర్నమెంట్తో కలిసి వివిధ కంటి వైద్య శిబిరాలు నిర్వహించడం జరుగుతుంది.
Thank you sir, thank you. ఇది పరిస్థితి. ఇది కేవలం కంటి పరీక్షలు చేసి వారికి ఉన్న లోపాలని సరిదిద్దే ప్రయత్నమే కాకుండా ఇది ప్రతి ఒక్కళ్ళలో కూడా అవేర్నెస్, అంటే కంటికి ఎటువంటి వ్యాధులు వస్తాయి ఏంటనేది అవేర్నెస్ కూడా ఈ యొక్క క్యాంపుల్లో నిర్వహించడం జరిగింది. అలాగే ఏదైతే కంటి వైద్యానికి సంబంధించిన లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటితో ఈ యొక్క శ్రీసూర్యలో ఏదైతే కాకినాడలో శ్రీసూర్య ఉందో దాంట్లో నిర్వర్తించడానికి వీరున్నారు. అలాగే ఇవి కేవలం ఇలాగే కాకుండా I camps ప్రతి నియోజకవర్గంలో కూడా కండక్ట్ చేసే విధంగా శ్రీ సూర్య హాస్పిటల్స్ కాకినాడ వారు తెలపడం జరిగింది. ఇది ఏఎల్ ఐ ఫౌండేషన్ వారి సౌజన్యంతో, అలాగే సాయి శంకర్ నేత్రాలయం వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ ఏలేశ్వరంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికీ సుమారు 12 కావస్తుంది. ఈ 12 గంటలకి అంటే 9 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు జరిగే ఈ యొక్క కార్యక్రమానికి సుమారు 12 కావస్తుంది. ఈ 12 గంటల వ్యవధిలో 300 మందికి పైగా ఉచిత కంటి వైద్య శిబిరంలో పాల్గొవడం, అలాగే వారికి అవగాహన కూడా కల్పించడం, షుగర్ వల్ల కలిగే కంటి వ్యాధులు వీటన్నింటి వల్ల కూడా <clears throat> ఏం జరుగుతుంది, కంటిని ఎంత భద్రంగా చూసుకోవాలనేది కూడా ప్రజలకు తెలియజేసే భాగంలో వీళ్ళ యొక్క క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. Thank you very much. Cameraman Sasi వెంకటేష్తో ADHIKAR news.